ఊ- ఊర్లోకి రాగానే నాకు ఎన్ని పూలేశారో నాకు ఎన్ని పూలేశారో అన్ని సమస్యలు కూడా చెప్పినారు. మీ ఊరికి దండలేసుకోవడానికో పూలు చల్లించుకోవడానికో రాలా. మీ ఊర్లో సమస్యలు చాలా ఉన్నాయని చెబితే తప్పనిసరిగా ఈ ప్రాంతాలకు వెళ్ళి అక్కలు చెల్లెళ్ళందరూ బాధపడతా ఉన్నారు, ఒకసారి వచ్చి ఇక్కడ విషయాలన్నీ తెలుసుకొని పోదామని వచ్చిన. రాగానే అమ్మలు అక్కలు అందరూ చెప్తా ఉన్నారు, మంచినీళ్ల సమస్య చాలా భయంకరంగా ఉంది అని చెప్తా ఉన్నారు. పచ్చి నిజమే. రాగానే అతిపెద్ద సమస్య ఏమిటంటే ఇక్కడ పంచాయతీ సెక్రటరీ అసలు పనే చేయట్లేదు అనే వాదన. సెక్రటరీ ఇటు రావాలి. ఏం పేరు పేరు?
బాబు బాబు బాబు
బాబు. బాబు బాగా పని చేయ పని అసలు పని చేయట్లేదు అని వాళ్ళు చేయొద్దండి. పని చేయట్లే. నేను ఊర్లోకి రాగానే నేనే వ్యక్తిగతంగా చూశాను, మరుగుదొడ్లు ఎంత భయంకరంగా ఉన్నాయి, నీకు కూడా చూపెట్టాను. ఇంకా కాదు అని నేనే ఆ మురుగు అంతా కూడా క్లీన్ చేశాను. ఎందుకు క్లీన్ చేశాను? అయ్యా నేను చేయగానే అరగంట చేస్తే మొత్తం క్లీన్ అయిపోద్ది ఈ ఊరంతా, నువ్వెందుకు చేయించట్లేదు అని అడిగాను నేను. జీతాలు ఇవ్వలేదు అని అంటున్నాడు. నేను గ్రామస్తులకు అందరికీ చెప్తాను, ఈ ఊర్లో మురుగునీరు మురుగు కాలువలు క్లీన్ చేయడానికి జీతాలు ఇవ్వకపోతే నేను డబ్బులు ఇస్తాను, వచ్చి క్లీన్ చేయించమని సర్పంచ్ సెక్రటరీకి చెప్తా ఉన్నా. కాబట్టి ఈ రోజు నుంచి సర్పంచ్ గారు కానీ అలాగే సెక్రటరీ గారిని కానీ మిగతా సెక్రటరీ సచివాలయ సిబ్బంది అంతా కూడాను తప్పనిసరిగా ఎవరి పనులు వాళ్ళు చేయాల్సిందే. అర్థమైందా తమ్ముడు? తప్ప నీకు జీతాలు ఇవ్వలేకపోతే ఏం చేయాలి నువ్వు?
మీకు చెప్పాలి.
నేరుగా నా దగ్గరికి వస్తే నేను వాళ్ళకి జీతం ఇస్తా. ఈ ఊర్లో ప్రజలు నాకు ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపించినారు, వీళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం నాకు.